Seventy six common at uncommon పుస్తకం రచయిత సుధామూర్తి. కామన్ అట్ అన్కామన్ వచ్చేసి రచయిత సుధామూర్తి అనమాట. మనందరి సుధామూర్తి నారాయణమూర్తి గారి భార్య. ఇన్ఫోసిస్కు చెందినటువంటి నారాయణమూర్తి గారి యొక్క భార్య సుధామూర్తి గొప్ప రచయిత అనమాట. ఇటీవల రాజ్యసభకు కూడా ఆమె వెళ్ళింది. ఆమె ఇటీవల రాసినటువంటి పుస్తకమే ఈ common at uncommon. Seventy seven why why Bharat matters. Why Bharat matters పుస్తకం విదేశాంగ మంత్రి జయశంకర్ గారు రాశారు. ఇటీవల వై భారత్ మ్యాటర్స్ అనే పుస్తకాన్ని జయశంకర్ గారు. నెక్స్ట్ సెవెంటీ ఎయిట్ తాటి చెట్టు దేవుడు పుస్తకం రాజేశ్వరి. చూడండి, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు మనకు ఇటీవల తెలుగుకు సంబంధించి ఒక నలుగురు పేర్లు మనం చెప్పడం జరిగింది. అందులో రాజేశ్వరి గారు ఉన్నారు. తాటి చెట్టు దేవుడు అనువాదం విభాగంలో అవార్డు అందుకుందనమాట. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అనువాదం ట్రాన్స్లేషన్ విభాగంలో గోపిచంద్ మహంతి ఒరిస్సా రచయిత రాసినటువంటి సుధాదాడి అనేటువంటి రచనను తాటి చెట్టు దేవుడిగా అనువదించి అవార్డు పొందింది రాజేశ్వరి. ఓకేనా? కాబట్టి సెవెంటీ ఎయిట్ తాటి చెట్టు దేవుడి పుస్తకం Rajeshwari. Seventy nine Leo the untold story of Chennai Super Kings పుస్తకం. Leo the untold story of Chennai Super Kings పుస్తకం పిఎస్ రామన్ గారు. చూడండి, చెన్నై సూపర్ కింగ్స్ పైన రాయబడిన పుస్తకం అనమాట లియో పుస్తకం. కాబట్టి ఎవరు రాశారంటే పిఎస్ రామన్ రాశాడు. చెన్నై క్రికెట్ బోర్డుకు మాజీ చైర్మన్ అనమాట ఇతను పిఎస్ రామను. ఓకేనా? కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, చాలా important. Next eighty, question number eighty, the great conciliator. The great conciliator a book on Lal Bahadur Shastri. Lal Bahadur Shastri పైన రాయబడిన పుస్తకం ఇటీవల the great కాన్సిలియేటర్ అనమాట. ఓకే, రచయిత Sanjeev Chopra. Sanjeev Chopra. Question number eighty one, ముప్పై తొమ్మిదవ జాతీయ క్రీడలు రెండు వేల ఇరవై ఆరుకు ఆతిథ్య రాష్ట్రం. చూడండి, ముప్పై తొమ్మిదవ జాతీయ క్రీడలు రెండు వేల ఇరవై ఆరుకు ఆతిథ్య రాష్ట్రం ఏదంటే మేఘాలయ. మేఘాలయ. చూడండి, ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ఇటీవల కంప్లీట్ చేసుకున్నారు. ఉత్తరాఖండ్లో జరిగాయి అనమాట రెండు వేల ఇరవై ఐదులో. రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు మనకి ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో నిర్వహించబడ్డాయి. ఓకేనా? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. అదేవిధంగా ముగింపు వేడుకలను అమిత్ షా గారు చేయడం జరిగిందనమాట. ఈ మస్కట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు మస్కట్, మస్కట్ మౌలి అనమాట. ఉత్తరాఖండ్ రాష్ట్ర పక్షి, ఆ పక్షినే మౌలిగా వాళ్ళు పెట్టుకోవడం జరిగిందనమాట మస్కట్గా.
మనం జాతీయ క్రీడలు అనేటువంటివి ఇండియన్ ఒలింపిక్స్గా పిలుస్తారు, ఇండియన్ ఒలింపిక్స్గా పిలుస్తారు అనమాట. మన ఇండియన్ ఒలింపిక్ కమిటీ చైర్మన్గా పిటి ఉషా గారు ఉన్నారు. ఎవరు? పిటి ఉషా అనమాట, గుర్తుపెట్టుకోవాలి, పిటి ఉషా. కాబట్టి ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల్లో టాప్ త్రీ చూస్తే మనము ర్యాంకులు సాధించినటువంటివి
Services sports control services sports control జట్టు ఫస్ట్ ప్లేస్లో నిలిచిందనమాట.
రెండవ స్థానంలో మహారాష్ట్ర నిలిచింది. మూడవ స్థానంలో ఓకేనా రెండవ స్థానంలో మహారాష్ట్ర, మూడవ స్థానంలో వచ్చేసి హర్యానా నిలిచింది అనమాట, హర్యానా. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిదవ ర్యాంకులో నిలిచిందనమాట, ఎయిటీన్ వన్ ఎయిట్ పద్దెనిమిదవ ర్యాంకులో నిలిచిందనమాట.
తెలంగాణ ఇరవై ఆరవ ర్యాంక్ తెలంగాణ
ర్యాంకులో నిలిచింది, ఇరవై ఆరవ ర్యాంకులో నిలిచింది అనమాట.
ఆంధ్రప్రదేశ్
ఆరు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడలు, ఏడు ఏడు బ్రాంజ్ మెడల్స్తో ఫోర్టీన్ మెడల్స్తో పద్దెనిమిదవ ర్యాంకులో నిలిచింది.
ఆరు గోల్డ్, ఒక సిల్వరు,
ఏడు బ్రాంజ్ మెడల్స్ అనమాట.
ఇక తెలంగాణ విషయానికి వస్తే కనుక మూడు గోల్డ్ మెడల్స్, మూడు సిల్వర్ మెడల్స్, ఓకేనా, ఇంకా ఎనిమిది వచ్చేసి బ్రాంజ్ మెడల్స్ అనమాట. మొత్తం పద్నాలుగు మెడల్స్ అనమాట, పద్నాలుగు
మెడల్స్. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ ఇరవై ఆరవ స్థానం అనమాట. ఇది పద్దెనిమిదవ జాతీయ క్రీడలు. Next question number eighty two,
ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ కాలుష్యం ఉన్న
నగరాలు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ కాలుష్యం ఉన్న నగరాలుగా
ఫస్ట్ కడప, రెండు నెల్లూరు నిలిచాయి. ఎక్కువ కాలుష్యం ఉన్నటువంటి నగరం వైజాగ్ గుర్తుపెట్టుకోవాలి.
వైజాగ్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ కాలుష్యం ఉన్న నగరాలు ఫస్ట్ కడప, రెండు నెల్లూరు. ఓకేనా,
ఎక్కువ కాలుష్యం వచ్చేసి వైజాగ్
అనమాట.
Question number eighty three, బిందు తుంపర్ల సేద్యంలో ప్రథమ రాష్ట్రం. బిందు తుంపర్ల సేద్యంలో ప్రథమ రాష్ట్రం Andhra Pradesh, second Gujarat, third Uttar Pradesh, fourth Karnataka. Andhra Pradesh టాప్లో ఉంది, చాలా ఇంపార్టెంట్. ఎయిటీ ఫోర్, జగనన్న గోరుముద్ద పేరు మార్పు. జగనన్న గోరుముద్ద అనేటువంటి పథకాన్ని ఇప్పుడు
డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అనమాట. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పిల్లల వరకు,
ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థుల వరకు ఈ భోజనాన్ని
అందించడం జరుగుతుందన్నమాట. Next
question number eighty five,
Jagananna Vidya Kanuka పేరు మార్పు. చూడండి, జగనన్న విద్యా కానుక పేరు ఇప్పుడు
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర. ఈ పథకం ఏంటంటే కనుక స్కూల్ విద్యార్థులకి
మనం ఒక కిట్ అందిస్తారు అన్నమాట. ఆ కిట్లోనే మనకి పాఠ్య పుస్తకాలు, స్కూల్ డ్రెస్సు, అదేవిధంగా బ్యాగు, ఓకేనా, బెల్టు, టై, అదేవిధంగా బూట్లు, ఇవన్నీ కూడా ఆ కిట్లో ఉంటాయి అన్నమాట.
అదే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అనమాట. క్వశ్చన్ నెంబర్ ఎయిటీ సిక్స్,
జగనన్న అమ్మఒడి పేరు మార్పు.
ఈ జగనన్న అమ్మఒడి పేరు మార్పు.
ఇప్పుడు తల్లికి వందనం మనందరికీ తెలుసు.
తల్లికి వందనం తొమ్మిది వేల నాలుగు వందల
ఏడు కోట్ల రూపాయలు కూడా కేటాయించారనమాట. ఈ ఏడాది నుంచి ఈ ఓకేనా మనకి తల్లికి వందనం
పథకాన్ని
వర్తింపజేయనున్నారనమాట. తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కూడా బడ్జెట్లో కేటాయించడం జరిగింది.
Question number eighty seven, Amaravati పునర్నిర్మాణానికి నరేంద్ర మోడీ శంకుస్థాపన ఎప్పుడు చేశారు? చూడండి, అమరావతి పునర్నిర్మాణం ఇటీవలనే
శంకుస్థాపన జరిగింది, నరేంద్ర మోడీ రావడం జరిగింది రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తారీఖున. రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తారీఖున ఆయన అమరావతి
పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందనమాట. దానిలో భాగంగా అక్కడికి వచ్చినప్పుడు డెబ్బై నాలుగు ప్రాజెక్టులకి
నలభై తొమ్మిది వేల నలభై కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశాడనమాట.
డెబ్బై నాలుగు ప్రాజెక్టులకి నలభై తొమ్మిది వేల నలభై కోట్ల రూపాయలతో ఆయన
శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. Question number eighty eight, Andhra Pragathi Grameena bank, Andhra Pradesh Grameena Vikas bank,
Saptagiri Grameena bank,
Chaitanya Godavari బ్యాంకులైన నాలుగు గ్రామీణ బ్యాంకులను విలీనం చేసుకున్న బ్యాంక్ ఏది? చూడండి, ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో నాలుగు బ్యాంకులు విలీనమయ్యాయి. అవే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, ఏపీజీపీ అంటామన్నమాట. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఒకటి, సప్తగిరి గ్రామీణ బ్యాంక్ ఒకటి,
చైతన్య గోదావరి బ్యాంకు. ఈ నాలుగు బ్యాంకులు కూడా
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో విలీనం కావడం జరిగింది. Next question number eighty nine,
Andhra Pradesh public accounts committee chairman.
ఇటీవల కొన్ని
ఆర్థిక చైర్మన్లను నియమించారనమాట A P government. Andhra Pradesh public accounts committee chairman
అనమాట పులపర్తి రామాంజనేయులు.
పులపర్తి రామాంజనేయులు
చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి ఆంజనేయులును.
పులపర్తి రామాంజనేయులు. క్వశ్చన్ నెంబర్ నైంటీ, జిఎస్టి ఆదాయ విశ్లేషణలో కమిటీలో ఆంధ్రప్రదేశ్ నుంచి చోటు దక్కింది ఎవరికి? చూడండి, జిఎస్టి ఆదాయ విశ్లేషణ కమిటీ
ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరికి చోటు దక్కిందంటే కనుక ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నమాట.
మొత్తం తొమ్మిది మందితో కమిటీ వేశారనమాట. ఈ కమిటీకి చైర్మన్గా
గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఉంటారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ కమిటీ చైర్మన్ అయితే ఆ తొమ్మిది మందిలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరికి చోటు దక్కింది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కి. క్వశ్చన్ నెంబర్ నైంటీ వన్, దేశీయ పర్యాటకులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత? దేశీయ పర్యాటకులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ నాలుగవ స్థానంలో ఉంది. టాప్ ఉత్తరప్రదేశ్ అనమాట, రెండు కర్ణాటక, మూడు తమిళనాడు, నాలుగు ఆంధ్రప్రదేశ్. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మూడు కూడా మన దక్షిణాది రాష్ట్రాలే. Top two, top three, top ఫోర్లో ఉన్నాయన్నమాట. టాప్ వన్ ఉత్తరప్రదేశ్ అనమాట. ఇటీవల కుంభమేళా జరిగింది కదా, అక్కడికి బాగా
ఎక్కువ మంది మన ప మన వాళ్ళు
వెళ్ళారనమాట.
కాబట్టి దేశీయ పర్యాటకులను ఆకర్షించిన మొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ స్థానం నాలుగవ స్థానం అనమాట. Question number ninety two, Kho Kho World Cup brand ambassador. చూడండి, Kho Kho World Cup brand ambassador Salman Khan అనమాట. ఈ సంవత్సరం మొట్టమొదటి ఖోఖో వరల్డ్ కప్ అనేటువంటి జరిగింది. మెన్స్ ఖోఖో వరల్డ్ కప్ జరిగింది, ఉమెన్స్ ఖోఖో వరల్డ్ కప్ జరిగింది అనమాట. మెన్స్ ఉమెన్స్ ఖోఖో వరల్డ్ కప్లకు ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం మన భారతదేశమే రెండింటికి కూడా. ఇక విన్నర్ ఎవరంటే కనుక ఇండియా. రెండింటికి విన్నర్ మెన్స్లో అయినా ఉమెన్స్లో అయినా విన్నర్ ఇండియానే. ఇక రన్నర్ ఎవరంటే కనుక రన్నర్ నేపాల్ అనమాట. ఓకేనా, మెన్స్లో అయినా ఉమెన్స్లో అయినా రన్నర్ ఎవరంటే కనుక నేపాలు. విన్నర్ ఇండియా, రన్నర్ వచ్చేసి నేపాల్. ఓకేనా, అదేవిధంగా మెన్స్కు సంబంధించినటువంటి Muscat, men's Kho Kho World Cup mascot వచ్చేసి తేజస్ అనమాట, తేజస్. అదేవిధంగా women's Kho Kho World Cup mascot Tara, Tara గుర్తుంచుకోవాలి, తారా. ఇది మొదటి ఎడిషన్ అనమాట, ఈ ఏడాది జరిగింది భారతదేశంలో. Okay, next question number ninety three, America రక్షణ మంత్రి ఎవరు? చూడండి, అమెరికా రక్షణ మంత్రి డిఫెన్స్ మినిస్టర్ అనమాట పీట్ హిక్స్ అనమాట. అమెరికా రక్షణ మంత్రిగా ఇటీవల ఎవరు నియమించబడ్డారంటే కనుక పీట్ హిక్స్ అనమాట. చూడండి, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు అతను నలభై ఏడవ అధ్యక్షుడు, రెండవసారి అధ్యక్షుడు అయ్యాడు. రిపబ్లికన్ పార్టీ అనమాట, రిపబ్లికన్ పార్టీ. అతని చేతిలో ఓడిపోయింది డెమోక్రటిక్ పార్టీకి చెందినటువంటి ఓకేనా కమలా హారిసన్, మన భారత సంతతికి చెందినటువంటి కమలా హారిసన్ ఓకేనా, ఆమె ఓటమి చెందడం జరిగిందనమాట. Donald Trump Republican party, Kamala Harrison Democratic party అనమాట. నలభై ఏడవ అధ్యక్షుడు ఆయన. అమెరికా ఉపాధ్యక్షుడు ఎవరంటే కనుక జేడీ వాన్స్ అనమాట. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. అమెరికా ఆర్థిక మంత్రిగా ఇటీవల ఓకేనా స్కాట్ బెసెంట్ స్కాట్ బెసెంట్ నియమించబడ్డాడు. ఇప్పుడు అమెరికా రక్షణ మంత్రి ఎవరంటే పీట్ హిక్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, నలుగురు కూడా గుర్తుంచుకోండి కాస్త. నెక్స్ట్ తొంభై నాలుగు నైంటీ ఫోర్, ప్యారిస్ ఒప్పందం నుంచి వైదొలిగిన దేశం ఏది? చూడండి, ప్యారిస్ ఒప్పందం నుంచి ఇటీవల ఏ దేశం వైదొలిగింది అంటే అమెరికా. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత కొన్ని కొన్ని చర్యలు చేపట్టాడనమాట. అందులో ప్యారిస్ ఒప్పందం నుంచి తొలగి తొలగిపోయాడనమాట. అదేవిధంగా ఇటీవలనే WHO నుంచి తొలగిపోయిన దేశం కూడా అమెరికాని గుర్తుపెట్టుకోవాలి. WHO నుంచి తొలగిపోయిన దేశం అమెరికా, ప్యారిస్ ఒప్పందం నుంచి తొలగిపోయిన దేశం కూడా అమెరికా అన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం WHO ఓకేనా మలేరియా రహిత దేశంగా దేన్ని ప్రకటించింది? చాలా ఇంపార్టెంట్, అది కూడా మైండ్లో పెట్టుకోవాలి. మలేరియా రహిత దేశంగా ఇటీవల ఈ సంవత్సరం నలభై ఐదవ దేశం అవుతుందన్నమాట. దాంతో జార్జియా, జార్జియా అన్నమాట గుర్తుపెట్టుకోవాలి. ఏ దేశం? Question number ninety five, India మరియు జపాన్ అంతరిక్ష సంస్థలు కలిసి చంద్రునిపై ప్రయోగం కోసం రెండు వేల ఇరవై ఐదులో చేపట్టనున్న మిషన్ ఏది? చూడండి, ఇండియా మరియు జపాన్ అంతరిక్ష సంస్థలు కలిసి చంద్రునిపై ప్రయోగం కోసం రెండు వేల ఇరవై ఐదులో చేపట్టనున్న మిషనే లూపెక్స్ అనమాట. ఎల్యూపిఈఎక్స్ లూపెక్స్ మిషన్. లూపెక్స్ అనగా lunar polar exploration mission, lunar polar exploration mission అనమాట. చంద్రునిపైన ప్రయోగం ఇది. ఈ ఏడాది చేపట్టిన ప్రయోగం భారతదేశానికి చెందిన ఇస్రో, జపాన్కు చెందిన జాక్సా రెండూ కలిసి చేపట్టనున్నటువంటి చంద్రునిపై ఓకేనా, ప్రయోగం అదే LUPEX mission. Question number ninety six, International Olympic Olympic Committee నూతన ప్రెసిడెంట్ ఎవరు? ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ నూతన ప్రెసిడెంట్ కిర్స్టీ కోవెంట్రీ, కిర్స్టీ కోవెంట్రీ అనమాట. కానీ ఇండియన్ ఒలింపిక్ కమిటీకి అయితే పిటి ఉషా గారు ఉన్నారు. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి నూతన ప్రెసిడెంట్ కాబట్టి important Kirsty Coventry. Question number ninety seven, Aditya L one mission ప్రయోగం జరిగిన తేదీ. ఆదిత్య ఎల్ వన్ మిషన్ ప్రయోగం జరిగిన తేదీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండు, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండు అనమాట. సూర్యుని పైన మొట్టమొదటిసారిగా ఇస్రో వాళ్ళు చేపట్టిన ప్రయోగం ఇది, ఆదిత్య ఎల్ వన్ మిషన్ అనేటువంటిది. పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ అనే రాకెట్ ద్వారా మనం ఆ ప్రయోగాన్ని చేపట్టాం. పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ అనే రాకెట్ ద్వారా ఆ ప్రయోగాన్ని చేపట్టడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్. తిరుపతి జిల్లాలోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి, శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈ ప్రయోగం కూడా జరిగింది. క్వశ్చన్ నెంబర్ నైంటీ ఎయిట్, ఆంధ్రప్రదేశ్లో జాతీయ దివ్యాంగుల క్రీడా కేంద్రం. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల జాతీయ క్రీడం క్రీడా కేంద్రం వచ్చేసి విశాఖపట్నం. చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో జాతీయ దివ్యాంగుల క్రీడా కేంద్రం ఎక్కడ అంటే విశాఖపట్నం. హైకోర్టు బెంచ్ వచ్చేసి కర్నూలు. హైకోర్టు బెంచ్ కూడా గుర్తుపెట్టుకోవాలి పెట్టుకోవాలి చాలా important Kurnool. Next question number ninety nine, Bhogapuram international airport పేరు మార్పు. భోగాపురం ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు మార్పు అనమాట. ఏమని పేరు పెట్టారంటే అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. భోగాపురం అంటే కనుక విజయనగరం జిల్లాలో ఉంటుందన్నమాట. అక్కడ గొప్పగా ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు కాబోతుంది. దానికి ఎవరి పేరును పెట్టారు కూడా అంటే అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా పేరు పెట్టారనమాట. విశాఖపట్నానికి కూడా దగ్గరలో ఉంటుందన్నమాట ఇది, కానీ విజయనగరంలో ఉంటుందన్నమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఇది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదా అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. అదేవిధంగా కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఏడు కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు చేయబోతున్నట్లు, అవి ఐదు ఏళ్లలో పూర్తి చేయబోతున్నట్లుగా ప్రకటించాడు. అవి ఎక్కడెక్కడ అనేది కూడా డిక్లేర్ అయ్యాయి. ఆ ఏడు మీరు నోట్ చేసుకుంటే కొత్త విమానాశ్రయాలు అనమాట. దగదర్తి, శ్రీకాకుళం, ఒంగోలు, తాడేపల్లిగూడెము, నాగార్జున సాగరు, కుప్పము, ఇంకా తుని అన్నవరం అనమాట. Tuni Annavaram. Question number hundred, ఇండియాను సందర్శించిన యుఎస్ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు? సో ఇండియాను ఇటీవలనే సందర్శించినటువంటి అమెరికా ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు అంటే కనుక తులసి గబ్బార్డ్, తులసి గబ్బార్డ్ అనమాట. నెక్స్ట్ వన్ నాట్ వన్, వార్తలలో ఉన్న ఋషికొండ బీచ్ గల జిల్లా. సో ఋషికొండ బీచ్ ఇటీవల బ్లూ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ కోల్పోయి మళ్ళీ తిరిగి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఉందన్నమాట, అదే ఋషికొండ బీచ్. అది ఎక్కడ ఉందంటే Visakhapatnam. Question number one nought two one nought two రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో కొత్తగా చేర్చబడుతున్న క్రీడ ఏది? చూడండి, రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో కొత్తగా చేర్చబడుతున్న క్రీడ బాక్సింగ్ అనమాట. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇవి ఎక్కడ జరుగుతాయి? అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరుగుతాయి. ముప్పై నాలుగవ ఒలింపిక్స్ అనమాట ఇవి. ఓకేనా, ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది. అదే రెండు వేల ముప్పై రెండులో అయితే ఆస్ట్రేలియాలోని ఓకేనా, ఆస్ట్రేలియాలో జరుగుతాయన్నమాట. రెండు వేల ముప్పై ఆరులో భారతదేశంలో జరపాలని నిర్ణయించడం జరిగింది. ఓకేనా, అది ఎంత మాత్రం సక్సెస్ అవుతుందో చూడాలి మనం. ఇక్కడ నూట మూడు
ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై ఐదు థీము గజ సిన్హా. చూడండి, ఖేలో ఇండియా
ఇండియా పారా గేమ్స్ రెండు వేల ఇరవై ఐదు థీమ్ అయితే ఉజ్వల అనమాట. అవి ఉజ్వల గుర్తుపెట్టుకోవాలి, ఉజ్వల.
ఇప్పుడు ఖేలో
ఇండియా యూత్ గేమ్స్ అనమాట, గజ సిన్హా. ఇవి బీహార్లో నిర్వహిస్తారు, గుర్తుపెట్టుకోవాలి, బీహారు. ఓకేనా. Next one nought four, great green వాల్ను నిర్మిస్తున్న చోటు ఎక్కడ? గ్రేట్ గ్రీన్ వాల్
గుజరాత్లోని పోర్బందర్ నుంచి
ఢిల్లీలోని రాజ్ఘాట్ వరకు అనమాట.
చూడండి, గ్రేట్ గ్రీన్, గ్రీన్ అంటేనే గుర్తుపెట్టుకోవాలి.
ఆకుపచ్చ తనం
అత్యంత గొప్పగా దీన్ని నిర్మించబోతూ ఉన్నారనమాట.
ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో దీన్ని నిర్మించబోతున్నారు. గుజరాత్లోని పోర్బందర్ మొదలుకొని ఓకేనా పంజాబ్, హర్యానా, ఢిల్లీలలో ఓకేనా రాజ్ఘాట్ వరకు. రాజ్ఘాట్ అంటే గాంధీ సమాధి అనమాట. ఓకేనా, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ వన్ నాట్ ఫైవ్ ఈ రోజుకు. ఓకేనా, ఇరవై ఐదు నిర్వహణ తేదీ చూడండి, విశాఖపట్నంలో జరిగాయి.
టైగర్ ట్రయాంప్ రెండు వేల ఇరవై ఇవి రెండు వేల
ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు విన్యాసాలు జరిగాయి అన్నమాట.
టైగర్ ట్రయాంప్ విన్యాసం
గుర్తుపెట్టుకోవాలి, టైగర్ ట్రయాంప్ అనేవి నేవీ విన్యాసాలు అయినప్పటికీ మూడు కూడా
త్రివిధ దళాలు పార్టిసిపేట్ చేస్తాయన్నమాట.
ఇవి నేవీ విన్యాసాలు ప్రముఖంగా అయినప్పటికీ
ట్రయాంప్ అంటే
మూడు కూడా పాల్గొంటాయి అన్నమాట. ఏవో ఏ రెండు దేశాలంటే భారత్ మరియు అమెరికా విన్యాసాలు ఇవి. భారత్ మరియు అమెరికా విన్యాసాలు విశాఖపట్నంలో నిర్వహించబడ్డాయి. ఇది నాలుగవ ఎడిషన్ అన్నమాట. ఓకేనా, నాలుగవ ఎడిషన్ ఏప్రిల్ ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు హార్బర్ ఫేస్లో జరిగాయి. ఏప్రిల్ ఏడు నుంచి పదమూడు వరకు ఓకేనా ఇంకా సి ఫేజ్లో జరిగాయి అన్నమాట. హార్బర్ ఫేజు, సి ఫేజ్ అని రెండు భాగాలుగా దీనిలో డివైడ్ చేస్తారు. ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు హార్బర్ ఫేజు, ఎనిమిది నుంచి పదమూడవ తేదీ వరకు సి ఫేజ్లో జరిగాయి అన్నమాట. ఓకేనా, టైగర్ ట్రయాంప్, ట్రంప్ అని గుర్తుపెట్టుకోండి మీరు.
ట్రయాంప్లో ట్రంప్ ఉన్నాడు, ట్రంప్ ట్రంప్ అంటే అమెరికా చాలా ఇంపార్టెంట్ ఈ విన్యాసాలు.
ఉంది. ఓకేనా, అందరు లైక్ చేయండి. క్లాస్ ఫాలో అయిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, అందరు లైక్ చేయాలి, ప్లీజ్ అందరు లైక్ చేయాలి.